Good morning Andhra Pradesh. B V M Andhra Pradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ సంబంధించి వార్తా కథనాలు ఏమి వచ్చినాయి, వాటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ నెత్తురొడిన దండకారణ్యం, ఛత్తీస్గఢ్లో ముప్పై మంది నక్సల్స్ ఎన్కౌంటర్, బీజాపూర్ కాంకేర్లో వేర్వేరు ఆపరేషన్లు, గంగులూరు అడవుల్లో ఇరవై ఆరు మంది మృతి, మృతుల్లో ఎనిమిది మంది మహిళా నక్సల్స్, డిఆర్జీకి చెందిన కానిస్టేబుల్ కూడా. అబూజ్ హబూజ్గఢ్లో నలుగురు మావోయిస్టుల మృతి, ముమ్మరంగా ఆపరేషన్ హైడ్రామా. ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్, ఉభయ సభలో తీర్మానంపై హైడ్రామా, మండలిలో వైసీపీ సహాయ నిరాకరణ. ఎస్సీ వర్గీకరణపై చట్టసభలో తీర్మానం చేయకుండా వైసీపీకి సంయుక్తులుగా పన్నిందని మండల మండలిలో తనకున్న బలాన్ని అడ్డుపెట్టుకుని అసలు వర్గీకరణ ప్రక్రియకే బ్రేకులు వేయాలని భావించింది. కానీ పాలకపక్షం అప్పటికప్పుడు వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణ అమలుకు మార్గం సుగమం చేసిందని దీనిపై సుమారు ఇరవై నాలుగు గంటల హైడ్రామా నడిచింది. వర్గీకరణపై మాట నిలబెట్టుకున్నాం, ముప్పై ఏళ్ల కలను నిజం చేశాం, నా చేతుల మీదుగా చేయడం పూర్వజన్మ సుకృతం, పేదరికం లేని సమాజమే నా లక్ష్యం, మోదీ పవన్లతో కలిసి ఈ దిశగా ముందుకు, కుల వివక్షకు టీడీపీ యుద్ధం, అసెంబ్లీలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు, అందరికీ సమాన అవకాశాలు లభించాలి, ఎస్సీ వర్గీకరణ రూపకర్త చంద్రబాబు ప్రక్రియకు జనసేన మద్దతిస్తుంది, అసెంబ్లీ చర్చల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, జిల్లా యూనిట్గా వర్గీకరణ అలా చేస్తేనే సమన్వయం, చర్చిల్లో ఎమ్మెల్యేలు. అంటే ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చంద్రబాబు పాలనలో ఎస్సీ వర్గీకరణ అమలు చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానిపైన పూర్తి స్పష్టత కలిగినటువంటి సమాధానం అయితే ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చేయడం వల్ల వచ్చే లోటుపాట్లు కావచ్చు, వచ్చే బెనిఫిట్స్ కావచ్చు, అది ఏ విధంగా వస్తాయి, ఎట్లా వస్తాయి అనే దానిపైన ఒక పూర్తి నివేదిక అయితే తయారు చేసి ఇవ్వాలి. మరి వర్గీకరణ తర్వాత ఉపకులాలకు సంబంధించి కూడా ఏదైనా లోటుపాట్లు ఉన్నా లేకపోతే లోటుపాట్లు సవరించుకునే దిశగా ఉన్న పూర్తి స్థాయిలో వాటన్నిటిపైన ఒక నివేదిక తయారు చేసి ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏదైతే ఈ కులాలకు సంబంధించి కావచ్చు వివక్షత వచ్చి గొడవలు పడేదానికన్నా ముందుగానే పూర్తి తీర్మానాలతో కూడినటువంటి ఒక నివేదిక తయారు చేస్తే రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేసిన దానికి కూడా ఒక ఆస్కారం అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించి పూర్తి నివేదిక ఏ విధంగా ఇస్తారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానిపైన కూడా ఒక స్పష్టమైనటువంటి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే సార్, దోచిపెట్టారు. జగన్ పత్రికకు ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు సమర్పయామి, నిగ్గు తేల్చిన విజిలెన్స్. ఐదేళ్ల మొత్తం ప్రకటనల ఖర్చు ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు, ఇందులో రోత మీడియాకే మూడు వందల డెబ్బై కోట్లు, పత్రిక కొనుగోలు ద్వారా మరో రెండు వందల మూడు కోట్లు, వాలంటీర్లు ఉద్యోగులకు చందాతో మళ్లింపు, విజిలెన్స్ విచారణలో అక్రమాల వెలుగులోకి, అడ్డంగా దొరికిన నాటి సమాచార కమిషనర్ విజయ్ కుమార్పై ఏసీబీ కేసు విచారణకు పిలుపు. అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ sakshi పేపర్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు చేసినట్లు కూడా ఈరోజు కథనం రావడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వ సంపదకు సంబంధించి ప్రకటనలు చేయాల్సి వస్తుందో దానికి పూర్తి స్థాయిలో sakshi పేపర్కి ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు పెట్టినట్లు ఇది కథనం రావడం జరిగింది. మరి నిజంగానే ఇలా జరిగింటే అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? విజిలెన్స్ వాళ్ళు ఆ sakshi పేపర్కి సంబంధించి పూర్తిగా ఏ కథనాలకి ఎంత ఖర్చు చేశారు, ఎలా చేశారు అని దానిపైన పూర్తి నివేదిక తీసుకొని వచ్చి ప్రభుత్వానికి విరుద్ధంగా ఏదైతే ప్రభుత్వ నియమాలు ఉంటాయో ప్రభుత్వ నియమాలకు విరుద్ధంగా చేసింటే ఖచ్చితంగా దానిపైన అయితే యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి వ్యవస్థ. మరి ఈ వ్యవస్థలో ఏదైతే వ్యక్తిగతమైనటువంటి పత్రికలు కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి మీడియాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నిజంగా ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడే ఎన్నో పత్రికలు ఉన్నాయి, ఎన్నో మీడియా సంస్థలు ఉన్నాయి. మరి వాటికి ప్రోత్సాహకరంగా ఉండాలి తప్ప వ్యక్తిగతంగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టిన దానికి పూర్తి స్థాయిలో సమాధానం అయితే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. sakshi కొనుగోలుకు రెండు వందల మూడు కోట్లు జగన్ పత్రిక మార్కెటింగ్ బాధ్యతలు కూడా విజయ్ కుమార్ రెడ్డి తీసుకున్నారు. గ్రామ వాలంటీర్ వాలంటీర్లు sakshi కొనుగోలు చేయడానికి పత్రిక చందా కింద నెలకు రెండు వందల రూపాయలు విడుదల చేశారు. వాలంటీర్లకు ఇలా మొత్తం నూట నలభై మూడు పాయింట్ అరవై కోట్లు ఇచ్చారు. అధికారులు కూడా పత్రిక చందా కింద మరో యాభై తొమ్మిది పాయింట్ నలభై రెండు కోట్లు ఖర్చు చేశారు. ఈ సొమ్మంతా జగన్ పత్రికకు చేరింది. చూడండి, అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాలంటీర్లకి వాలంటీర్ల ద్వారా ఈ పేపర్ కొనుగోలు చేసే ప్రక్రియ కూడా చేశారని చెప్పి కథనం రావడం జరిగింది. మరి ఇట్లా ఏదైతే ప్రభుత్వ సంపద ఏదైతే ఉందో దాన్ని వ్యక్తిగతంగా ఈ విధంగా వాడుకోవడం అయితే చట్టపరమైనటువంటి తప్పు. మరి ఈ తప్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు దీనికి వచ్చినటువంటి దీనికి పూర్తి స్థాయిలో విజిలెన్స్ కూడా ఒక నివేదిక తయారు చేసే అవసరం ఎంతైనా ఉంది. తయారు చేసి ప్రజల సొమ్ముని ఏదైతే పక్కదారి పట్టించారో ఆ పేపర్ పైన పూర్తి స్థాయిలో కూడా యాక్షన్ తీసుకునేసి దానికి సంబంధించి పూర్తి యాక్షన్ తీసుకునేసి చట్టపరంగా కేసులు కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒక వారపత్రిక కావచ్చు, లేకపోతే దినపత్రిక కావచ్చు, ఏదైనా మీడియా కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రభుత్వ నియమ నియమాలకు అండగా ఉండాలి తప్ప విరుద్ధంగా పనిచేయకూడదు. అలా చేసిన వాటిపైన కూడా పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇలాంటి అక్రమాలు కూడా జరిగేదానికి ఆస్కారం అయితే ఉండదు.
నెక్స్ట్, తారలపై కేసులు, బెట్టింగ్ యాప్స్ కు ప్రచారంలో కీలక మలుపు. రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి సహా ఇరవై ఐదు మంది సినీ టీవీ ప్రముఖులపై ఎఫ్ఐఆర్. తెలియక చేశా తప్పు తెలుసుకుని ఆపేశా ప్రకాష్ రాజ్. నైపుణ్య ఆధారిత ఆటలకే ప్రచారం విజయ్ దేవరకొండ టీం. చట్టబద్ధమైన యాప్లకే ప్రమోషన్ రానా బృందం వివరణ. అంటే ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి ఎంతో మంది ఫాలోవర్స్ని పెంచుకొని ముందుకెళ్తున్నటువంటి సినీ తారలు దాన్ని అడ్వాంటేజ్ తీసుకునేసి ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పేసి కూడా మనం ఈ కథనాలు చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇంకా ప్రముఖమైనటువంటి సెలబ్రిటీలు ప్రకాష్ రాజ్ గారు కావచ్చు, విజయ్ దేవరకొండ, నెక్స్ట్ రానా, మంచు లక్ష్మి, ఇంకా ఇరవై ఐదు మంది వీళ్ళంతా ఈ బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేసి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పేసి కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ అయితే వచ్చినట్లు కథనం రావడం జరిగింది. మరి ఇది ఎక్కడ దాకా అయితే వాస్తవం? ఎందుకు చేయాల్సి వచ్చింది? వీళ్ళు ఇంత సెలబ్రిటీ హోదాలో ఉండి ఎంతో మంది యువతను పక్కదారి పట్టించే ప్రక్రియకి సంబంధించి వీళ్ళు మద్దతు తెలిపారంటే ఇది చట్టపరమైనటువంటి తప్పు. తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఏం ప్రమోట్ చేస్తున్నాం, ఏమి హ్యాడ్ ప్రమోట్ చేస్తున్నాం అని చెప్పి చూసుకోవాలి. దానివల్ల ఏం ఎఫెక్ట్ పడుతుంది, ఎఫెక్ట్ పడిన తర్వాత ఏ విధంగా ప్రభావం చూపుతుంది, అది చట్టపరమైనటువంటి తప్ప కాదని చెప్పేసి ముందుగానే చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూసుకోకుండా వీళ్ళు బెట్టింగ్ యాప్కి ప్రమోట్ చేసి ఈరోజు అయితే పూర్తి స్థాయిలో చట్టపరంగా దోషులుగా అయితే ఎఫ్ఐఆర్ అయితే అయింది. మరి వీరే కాకుండా ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి ఎవరెవరు చేశారు, ఇంకా ఏ విధంగా ముందుకెళ్తుంది అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నిఘా ఉంచి రాబోయే రోజుల్లో యువతను పక్కదారి పట్టించే మార్గాల్లో ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో ఈ బెట్టింగ్ యాప్ను కూడా, బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో బ్యాన్ చేయడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. ఎంతో మంది యువతను కూడా కాపాడడానికి అవకాశం అయితే ఉంటుంది. అరెస్ట్ నుంచి రక్షణ కుదరదు. మద్యం కుంభకోణం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అభ్యర్థన తోసిపుచ్చిన హైకోర్టు. ఏదైతే అధికారం ఉన్నప్పుడు అధికారానికి సంబంధించి అధికారాన్ని అడ్డుపెట్టుకునేసి ఈ లిక్కర్ మాఫియాలు కావచ్చు, మద్యం మాఫియాలు కావచ్చు, అది చేసిన తర్వాత పూర్తి స్థాయిలో చట్టపరంగా దోషిని తెలిసిపోయిన తర్వాత ఆ కేసులకు సంబంధించి తోసిపుచ్చుకోవడం కుదరదని చెప్పేసి కూడా హైకోర్టు అయితే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి అయితే వార్నింగ్ ఇచ్చిందని చెప్పి కూడా కథనం రావడం జరిగింది. మరి మూడు రోజుల కస్టడీకి కూడా వంశీ అంటే అధికారం ఉన్నప్పుడు ప్రజాసేవకి ఉపయోగించుకోకుండా వ్యక్తిగత లాభాల కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం ఈ మద్యం కుంభకోణాలు కావచ్చు, లేకపోతే ఇసుక పాలసీలు కావచ్చు, మట్టి మాఫియాలు కావచ్చు, ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా చట్టం దాని పని అది చేసుకునే దాన్ని చెప్పేదానికి ఈ కథనం నిదర్శనంగా తీసుకోవచ్చు. మరి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పైన ఈ మద్యం కుంభకోణం అయితే ఖచ్చితంగా చేసినట్టు రుజువైందని చెప్పి కూడా హైకోర్టు తోసిపుచ్చింది. మరి ఈ విధంగా ముందుకెళ్తా ఉంటే మనం ఆలోచించుకోవాలి, ప్రజలు మనం ఎవరికి ఓటేస్తున్నాం, మనం ఓటు వేసే వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, వారి పాలన ఏ విధంగా ఉంది, ఆ పాలన సంబంధించి ప్రజా అభివృద్ధి కోసం ఏదైనా దోహదపడుతుందా లేదని చెప్పేసి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మిథున్ రెడ్డి పైన హైకోర్టు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుంది రాబోయే రోజుల్లో? మరి వైసీపీ ప్రభుత్వంలో కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వంలో కావచ్చు, ఈ కుంభకోణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడానికి కూడా ఏదైనా చట్టాలు ఉన్నటువంటి చట్టాలు సవరిస్తారా, లేకపోతే కొత్త చట్టాలు తీసుకొస్తారని చెప్పి కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దొంగల్లా వచ్చి వెళ్తున్నారు వైసీపీ ఎమ్మెల్యేలపై స్పీకర్ ఆగ్రహం. హాజరు పట్టికలో దొంగతనంగా సంతకాలు పెట్టాల్సిన కర్మ ఏంటి? సభకు ముఖం చాటేస్తున్నారు, ప్రశ్నలు వేస్తున్నారు, అసెంబ్లీకి రావడం లేదు. ఎన్నుకున్న ప్రజలకు ఆదర్శప్రాయంగా నిలవాలి, ఓట్లేసిన వారికి తలవంపులు తేవద్దు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు హితవు. పదహైదు రోజుల్లో ఎనభై ఆరు గంటలు ఫలప్రదంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, ఉభయ సభలలో తొమ్మిది బిల్లులకు ఆమోదం. చూస్తే ఈ కథనం చూడండి ఒకసారి మనం. వైసీపీకి సంబంధించి పదకొండు మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో అసెంబ్లీకి ఒక దొంగల్లాగా వచ్చి వెళ్తున్నారని చెప్పేసి కథనం రావడం జరిగింది. మరి వాస్తవంగా అయితే నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే వారి కోసం వెళ్ళి చట్టాసభల్లో అసెంబ్లీలోకి వెళ్ళేసి పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గానికి సంబంధించి లోటుపాట్లు ఏమున్నాయి, ఎంత బడ్జెట్ కావాల్సి వస్తుంది, ఆ నియోజక అభివృద్ధి కోసం ఏం చేయాలి, ఏ పనులు ఏం పనులు చేస్తే నియోజకవర్గం డెవలప్ అవుతుంది, అక్కడ నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, రైతులు ఎంతమంది ఉన్నారు, వారికి ఏం వారికి ఎటువంటి సౌకర్యాలు ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ప్రతి ఒక్క ఎమ్మెల్యే పైన ఉంటుంది. మరి అలాగ ఉన్నప్పుడు వీళ్ళు దొంగలాగా వచ్చి వెళ్తున్నారు అని చెప్పి కథనం రావడం జరిగింది. అంత అవసరం ఏమి? పూర్తి స్థాయిలో అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళకుంటే ఆ నియోజకవర్గంలో ఓట్లేసిన ప్రజలకు వాళ్ళు ఏం న్యాయం చేసినట్లు ఒకసారి ఆలోచించుకోవాలి. అధికారం ఉన్నా లేకపోయినా పూర్తి స్థాయిలో రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా ఓట్లేసి గెలిపించ గెలిపించినటువంటి ప్రజలకు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే వైసీపీ ఎమ్మెల్యేలు పూర్తిగా అసెంబ్లీని ఎగ్గొట్టి ముందుకెళ్తున్నారని చెప్పేసి ఈ కథనం ద్వారా మనం చూసుకోవచ్చు. మరి ఆ పదకొండు మంది పదకొండు నియోజక నియోజకవర్గ సంబంధించిన ప్రజలకు వాళ్ళు ఏం న్యాయం చేసినట్లు, ఆ నియోజకవర్గ సమస్యల గురించి ఎవరు మాట్లాడతారు ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఇట్లాంటి ఎవరైతే నియోజక చట్టపరంగా ఓట్లేసి గెలిపిస్తారో ప్రజలకు ఆ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో న్యాయం చేయకుండా ఉండే వాళ్ళపైన పూర్తి స్థాయిలో బ్యాన్ చేయడానికి కూడా చూడాలి. బ్యాన్ చేసే ప్రక్రియ ఒకటి తీసుకొని రావాలి. అట్లా బ్యాన్ చేస్తే ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో నియోజకవర్గానికి నిజంగా న్యాయం చేసి నిజంగా పాలన చేసే వ్యక్తులు అయితే ఖచ్చితంగా పుట్టుకొని వస్తారు. అంతేగాని వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసమో లేకపోతే వ్యక్తిగత లాభాల కోసమో గెలిపించిన ప్రజలను మోసం చేసే వాళ్ళని రాజ్యాంగబద్ధంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకో యాక్షన్ తీసుకుంటే కూడా రాబోయే రోజుల్లో నిజమైన పాలన అందించే వ్యక్తులైతే ముందుకు వస్తారు. ఈ కథనానికి సంబంధించి చాలా దురదృష్టకరం.
సో ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనం చూసాం. నెక్స్ట్ sakshi కి సంబంధించి చూద్దాం. ఓకే, sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మొదట చూస్తే సాగుకు నీటి గండం, బీడు వారుతున్న చివరి ఆయకట్టులోని పొలాలు, నీరందక దెబ్బతింటున్న లక్ష ఎకరాల పంట, లక్ష్యం కంటే దాదాపు పది లక్షల ఎకరాలు తక్కువ సాగు, అయినా సమృద్ధిగా నీరందించలేకపోతున్న ప్రభుత్వం, వంతుల వారి విధానంలో విఫలం, గోదావరి కృష్ణా డెల్టా శివర్లో సమస్య తీవ్రం, అష్ట కష్టాలు పడుతున్న అన్నదాతలు, సొంతంగా ఆయిల్ ఇంజిన్లతో తోడుకుంటున్న వైన్యం, పంటను కాపాడుకునేందుకు మురుగు కలుషిత నీటి వినియోగం, దెబ్బతింటున్న వరి మిరప మొక్కజొన్న సాగు సాగునీటి కోసం రోడ్డెక్కుతున్న రైతులు, ధర్నాలు, రాస్తారోకోలు, పంట పొలాల్లో వినూత్న నిరసనలు, తమకేం పట్టినట్లు వ్యవహరిస్తున్న ప్రభుత్వ పెద్దలు. అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది కొత్త కొత్త నాయకులు వచ్చినా భారతదేశంలో మారకుండా ఉండేది ఎవరంటే ఒక రైతు బతుకు మాత్రమే. మనం చూస్తే ఈ కథనంలో వాస్తవం ఎంత ఉంది అని పక్కలో పెడితే రైతుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆదుకోవడానికైతే ఆసక్తి చూపడం లేదని చెప్పి మనం తెలుసుకోవచ్చు. ఇప్పటికీ ఎన్నో ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వాల నిర్లక్ష్యం. అసెంబ్లీలో రైతు సంబంధించి కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్ అయితే విడుదల చేస్తారు తప్ప పూర్తి స్థాయిలో రైతుని ఆదుకోవడానికి అయితే ఏ నాయకుడు కావచ్చు, ఏ పార్టీ కావచ్చు ముందుకు వచ్చేదానికైతే ఆస్కారం అయితే ఉండదు. తరతరాలు మారినా కూడా మారిన బతికేదైనా ఉంది అంటే అది ఒక రైతు బతుకు మాత్రమే. మరి నీరందక దాదాపు పది లక్షల ఎకరాలు పంట నష్టపోతా ఉంది అంటే ఈ ప్రభుత్వాల పాలన ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. అంటే ఒక రైతుకి సంబంధించి, ఎందుకంటే అన్నం పెట్టే రైతుకి పూర్తి స్థాయిలో సహకారం అందించకుండా ఉండే ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యానికి ముగింపు పలికే రోజు ఎప్పుడు వస్తుంది? రైతు జీవితాల్లో వెలుగు కోసం ఆతృతపడే ఆ వెలుగు ఎప్పుడు వస్తుంది అని చూసుకున్నట్లయితే మనం దాదాపుగా పది లక్షల ఎకరాలకి నీరు లేక ఇబ్బంది పడుతున్నట్లు కథనం రావడం జరిగింది. మరి ఈ నిర్లక్ష్యానికి ఈ నిర్లక్ష్యానికి బలి అయిపోయేది ఎవరంటే రైతులు కాదు, మనమే. ఎందుకంటే రైతు సకాలంలో పంటలు పండించకపోతే తినడానికి కూడా తిండి దొరికేదానికి ఆస్కారం ఉండదు. మరి అట్లాంటి రైతుకి సంబంధించిన సహకారం అందించకపోతే ఈ ప్రభుత్వాల పాలన ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. ఇంత నిర్లక్ష్య పాలనకు నిజంగానే ముగింపు పలికేదానికి ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. మా bvm Andhrapradesh ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అప్పుడే ఈ నిర్లక్ష్యానికి అయితే ముగింపు వస్తుంది. మరి ఈ రైతులు పడుతున్నటువంటి కష్టానికి ఆల్రెడీ ఇక్కడ రావడం జరిగింది. రైతులు రోడ్డు ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారని చెప్పి. అంటే వైసీపీ ప్రభుత్వంలో కూడా రోడ్లు అయితే రోడ్లు ఎక్కారు, ధర్నాలు చేశారు. అంతకుముందు కూడా ధర్నాలు చేశారు, రోడ్లు ఎక్కారు. మరి గిట్టుబాటు ధరలు లేక, సాగు సాగు చేయడానికి నీరు లేక, సకాలంలో సబ్సిడీ లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ నాయకులు ఏసీ రూమ్లో కూర్చొని అసెంబ్లీలో ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టాం రైతులకి, ఇన్ని కోట్లు చేస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఆ కోట్లు పెట్టిందంతా ఏం చేస్తున్నారు? ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? ఆ ఖాతాలోకి వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో రైతుల యొక్క బతుకులు ఏ విధంగా మారుతున్నాయని చెప్పి మనం చూసుకోవచ్చు. మరి ఇంత నిర్లక్ష్యంగా ఉన్న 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 తరుణంలో రైతును ఆదుకోవడానికి ఎవరు వస్తారు? రైతుకి సాగ ఎవరు వస్తారంటే ఎవరు రారు, మనమే రావాలి, మనమే ప్రశ్నించాలి, మనమే ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, రైతు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏదైతే మన హక్కు ఉందో మన హక్కుకు సంబంధించి పూర్తి స్థాయిలో పోరాడే బాధ్యత మందే. మన హక్కులు కాపాడుకునేది మనమే కాబట్టి పూర్తి స్థాయిలో పోరాడే బాధ్యత మందే. కాబట్టి రైతులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి, ఒకవేళ ఈ కథనం నిజమైతే కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పది లక్షల ఎకరాలకు సంబంధించి ఖచ్చితంగా నీరిస్తే రాబోయే రోజుల్లో రైతులకి సహకారం అందించ సహకారం అందించినట్టు ఉంటుంది. అందించిన తర్వాత పూర్తి స్థాయిలో రైతు కూడా ఈ ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్ని విధాల తోడ్పడి రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పి కూడా మనం తెలుసుకోవచ్చు. మరి కూటమి ప్రభుత్వం ఈ కథనంకి చూసిన తర్వాత ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. బతికే పరీక్ష వలస బాటలో పదో తరగతి విద్యార్థులు వ్యవసాయ కూలీలుగా మారి పబ్లిక్ పరీక్షలకు దూరం. కరువు సీమలో తల్లికి వందనం ఏమని ఎఫెక్ట్. పది పబ్లిక్ పరీక్షల్లో పెరిగిన గైర్హాజరు శాతం. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంతో ప్రమాదంలో పేద విద్యార్థుల భవిత్యం. అంటే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వారికి ప్రభుత్వం నుంచి సకాలంలో రావాల్సినవన్నీ వస్తే వారు ఖచ్చితంగా బడికి వెళ్ళి చదువుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మరి ఈ తల్లికి వందనం ఇవ్వక ఇవ్వక పోగా ఎవరైతే పదో తరగతికి సంబంధించి పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉన్నారో వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పి కథనం రావడం జరిగింది. గుంటూరు సమీపంలో కూలి పని చేస్తూ కర్నూలు జిల్లా తలకాడబురుకు చెందిన పదో తరగతి విద్యార్థిని నాగలక్ష్మి. అంటే పేదలు వాళ్ళ ఆర్థిక స్తోమత లేకపోవడంతో చదువుకు సంబంధించి దూరం చేస్తున్నారని చెప్పి చాలాసార్లు మనం చూసాం. ఇప్పటికే చిన్నపిల్లలు చదువుకు దూరంగా వెళ్ళిపోయేసి ఎక్కడ హోటల్లో పనిచేసుకోవడం కానీ అవన్నీ మనం చూస్తున్నాం. చూసిన తర్వాత కూడా ఇంకా ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే ఇది కొనసాగుతూనే ఉంది తప్ప దీనికి ముగింపు పలికే ధోరణి అయితే మనకు కనిపించడం లేదు. మరి చెప్పిన చెప్పిన సమయంలో తల్లికి వందనం కానీ ఇచ్చింటే ఎంతో మంది విద్యార్థులు పదో తరగతి పరీక్ష రాయడానికి వచ్చేవారని చెప్పేసి ఈ కథనం రావడం జరిగింది. మరి ఈ కథనానికి సంబంధించి ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఇది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి పేద విద్యార్థులకి ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఏదైతే ఈ విధంగా ఉంటారో వాళ్ళకి పూర్తి సహకారం అందించి వాళ్ళ భావితరాల భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలి. చూపిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఎగ్జామ్ రాయకుండా ఉన్నారో వారికి పూర్తిగా సహకరించి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యల దృష్ట్యా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకునేసి చేస్తే రాబోయే రోజుల్లో పేద విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఇచ్చినట్లు ఉంటుంది. మరి దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.
బాబు విజనరీ, ఆదాయం ఆవిరి. గత ఆర్థిక సంవత్సరం కన్నా చంద్రబాబు పాలనలో భారీగా పెరిగిన రెవెన్యూ రాబడి స్పష్టం చేసిన కాగ్. ఈ ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి వరకు బడ్జెట్ గుణాంకాలు వెల్లడి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెవెన్యూ రాబడుల్లో పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్లు తగ్గుదల. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అమ్మకం పన్నుల రాబడి సైతం తిరోగమని. కేంద్రం నుంచి గ్రాంట్లు రాబడిలో భారీగా తగ్గుదల. బడ్జెట్లో చెప్పిన దానికి మించి భారీగా అప్పులు చేస్తున్న కూటమి సర్కార్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి నాటికి తొంభై వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు అప్పు. ఇంత అప్పు చేసిన మూలధన వ్యయం కేయం కేవలం పదమూడు వేల మూడు వందల మూడు కోట్లే. బడ్జెట్ అంచనాలకు మించి భారీగా పెరిగిన రెవెన్యూ ద్రవ్యలోటు. అంటే sakshi పేపర్కి సంబంధించి కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఇస్తుంది. ఎందుకంటే ఈ sakshi పేపర్ వచ్చేసి వైసీపీ పేపర్ అనేది అందరికీ తెలుసు. మరి నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా అప్పులు చేసుకుంటా పోతే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వీటిపైన పూర్తి స్థాయిలో ప్రశ్నించే హక్కు ఆయనకుంది. మరి అసెంబ్లీకి అసెంబ్లీకి పోగా ప్రత్యేకమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టి ప్రత్యేకమైన ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా క్వశ్చన్ చేసేదానికంటే అసెంబ్లీకి వెళ్ళి పూర్తి స్థాయిలో పోరాడితే నిజంగానే ఇంత అప్పులుంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి అభివృద్ధి శూన్యం అయిపోతుంది. మరి శూన్యం అయిపోతుంది అని తెలిసిన తర్వాత, ఇంత క్లారిటీ క్లియర్గా ఉన్న తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళి వీటిపైన పూర్తి స్థాయిలో ఫైట్ చేస్తే రాబోయే రోజుల్లో అప్పులు లేకుండా ఉండే ఆంధ్రప్రదేశ్ చూసేదానికైతే మనము చూసుకోవచ్చు. కేంద్రం నుంచి సహకారం ఉన్నా కూడా తీసుకోలేకుండా కేంద్రం ఏదైతే కేంద్రంతో కలిసిపోయి పోతున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రత్యేక హోదా పైన లేకపోతే పోలవరం పైన ఇప్పటికే మాట్లాడిన దాఖలు కనిపించడం లేదు. మరి వాటిపైన ప్రత్యేకంగా మాట్లాడి ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రత్యేక హోదా గురించి కావచ్చు, స్టీల్ ప్లాంట్ గురించి కావచ్చు, షర్మిల షర్మిల గారు అయితే ట్విట్లు పెడుతున్నారు తప్ప ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా స్పందించిన దాఖలాలు అయితే లేవు. మరి ఎందుకు ఏదైనా మాట్లాడితే కేసులు పెడతారని చెప్పా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంత క్లియర్గా ఉన్నప్పుడు దాదాపుగా తొంభై వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల అప్పు అని చెప్పి క్లారిటీగా ఉన్నప్పుడు వీటిపైన అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నిస్తే పూర్తి స్థాయిలో బాగుంటుంది. బాగున్న తర్వాత కూటమి ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో అప్పులు లేకుండా ఉండే ఆంధ్రప్రదేశ్ని తీసుకొని రావాలి, అభివృద్ధి కల్పన చూపించాలి, నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, రైతులకు పూర్తి స్థాయిలో సహకారం అందించాలి, పేదలకు భావితరాలకు భవిష్యత్తు ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనేది మన భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా వెళ్ళడానికైతే ఆస్కారం ఉంటుంది. మరి దీనిపైన ఏం క్లారిటీ కూటమి ప్రభుత్వం ఇస్తుందో చూడాలి.
ఓకే వ్యూవర్స్, జ్యోతికి సంబంధించి sakshi సంబంధించి వార్తా కథనాలు అయితే విశ్లేషణ చేయడం జరిగింది. మా ఛానల్ అయితే చాలా మంది ఆదరిస్తున్నారు, మీ ఆదరణ మాకు కావాలి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో మేము ఏ విధంగా ముందుకెళ్తున్నాం, ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మాకు మీ సందేశం ఇచ్చినారంటే దాన్ని ఖచ్చితంగా పాటిస్తాం. దయచేసి మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఈ పేపర్కి సంబంధించి విశ్లేషణ ఏ విధంగా ఉందని చెప్పి కామెంట్ రూపంలో చెప్పినట్లయితే రాబోయే రోజుల్లో మేము మార్చుకోవడానికి కూడా ముందుకెళ్తాం. ప్రజల పక్షాన ప్రశ్నించడం కోసం మా ఛానల్ రావడం జరిగింది. ప్రతి వాటిపైన ప్రశ్నించడం మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి అందరికీ have a nice day. Thank you.